దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి స్వగ్రామం పోతారం సర్పంచ్ ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. సర్పంచ్గా రేణుకా మల్లేష్ యాదవ్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పార్టీలకు అతీతంగా ఎన్నుకున్నటువంటి గ్రామస్తులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం 10 లక్షల రూపాయలు అందజేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
ఏకగ్రీవ ఎన్నిక మా సొంత గ్రామం పోతారం గ్రామంలో కావడం చాలా సంతోషం. మా రేణుక మల్లయ్య గారు మరి ఈరోజు గ్రామస్తులందరూ కూడా సహకరించి అన్ని పార్టీలకు అతీతంగా మరి ఒక్కరు ఉంటే బాగుంటుంది, పోటీ ఉంటే మరి అనవసరంగా అందరు ఖర్చులు పెట్టుకొని ఇబ్బందుల పాలవుతారు. ఏకగ్రీవకంగా ఉంటే గ్రామానికి ఒక 10 లక్షల రూపాయలు కూడా అదనంగా మరి గవర్నమెంట్ నుంచి కూడా మరి నిధులు వస్తాయని చెప్పి మరి వారందరినీ కూడా కన్విన్స్ చేసి ఈరోజు ఈ అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములమైతే మన గ్రామం ముఖ్యము, పార్టీలు ముఖ్యం కాదు అని ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు రేణుకమ్మ గారు మరి సర్పంచ్గా ఏకగ్రీవకంగా ఎన్నికైనందుకు మా గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతుంటూ భవిష్యత్తులో కూడా మరి ఇలాంటి మరి యువ నాయకులు కూడా అవసరం కాబట్టి వారందరితోటి కలిసి ఈ గ్రామాభివృద్ధిలో మరి అదేవిధంగా మండలానికి కానీ గ్రామానికి కానీ మరి చేదోడు వాదోడుగా ఉంటూ మా సొంత గ్రామం కాబట్టి మరి గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే బాధ్యతగా మరి ఈరోజు రేణుకమ్మ గారి బాధ్యత ఉంటుంది. ఆమె కూడా దీంట్లో పార్టిసిపేట్ కావడానికి అవకాశం వచ్చింది కాబట్టి మరొకసారి దీన్ని సహకరించిన ప్రతి ఒక్క మా గ్రామ ప్రజలకు, యునానిమస్కు సహకరించిన పరశురాములకు, మరి పరశురాములు కూడా యునానిమస్ అనగానే మరి యునానిమస్ అయితే తప్పకుండా నేను కూడా సహకరిస్తా అని చెప్పి వారు కూడా సహకరించి మరి వారు విత్డ్రా పెట్టుకున్నందుకు మన గ్రామస్తులందరి తరపున కూడా పరశురాములు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి మొట్టమొదటి